నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, అక్కలు చెల్లెళ్ళు కూతుర్లు నన్ను ఒకటే మాట అన్నారండి. అందరికీ చెప్తున్నావు కదమ్మా, కొత్తగా మేము ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం, మా దగ్గర ఎక్కువగా మట్టి లేదు, కంపోస్ట్ లేదు, విత్తనాలు లేవు, ఎలా అని అడిగారండి. అందుకే మీకోసం నేను 2 రోజుల నుంచి అన్నాన్ని అయితే పక్కన పెట్టాను. అంటే ఇది లేకపోయినా మొక్కలు పెంచుకోవచ్చు, మన ఇంట్లో ఉంటుంది కదండి. అన్నాన్ని నేను ఎన్ని రకాలుగా వాడచ్చో మీకు నేను చాలా వీడియోలు అయితే చేశాను. అందులో ఎక్కువ 3 వీడియోలు చేశానండి. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీకు ఇవాళ కూడా నేను అన్నంతో చూపిస్తున్నాను. అయితే మన ఈరోజు నేను కోసుకున్న కూరగాయలు, ఇది కోసుకుని వండుకున్న కూరగాయ తుక్కు, తర్వాత మన ఇంట్లో పోపులు పెట్టుకునే ఆవాలు, తర్వాత పోపుల్లో వేసుకునే మెంతులు, ఈ 2 రకాల తుక్కుతో అన్నంతో వాటితో మనం కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. ఓకేనా? అయితే మరి వచ్చేయండి. అయితే అన్నమే కావాలి అని ఎందుకు ఫస్ట్ ఫస్ట్ మీకు సులువుగా దొరికేది ఇదే. ప్రతిరోజు ఇంత మిగులుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి చక్కగా. మీకు ఏమన్నా తిని ఉంటే పక్షులు కానీ ఏమన్నా ఉంటే చక్కగా వాటికి వేసుకోండి. అలాంటి కుదరని వారే నన్ను అన్నం వీడియో చేసినప్పుడు కామెంట్లో ఒకరు అడిగారండి, పక్షులకు పెట్టొచ్చు కదా మొక్కలకు వేసే బదులు అన్నారండి. అపార్ట్మెంట్లో ఉంటారండి. అపార్ట్మెంట్లో ఇంత అన్నం మిగిలింది, ఇంత అన్నం పట్టుకుని అపార్ట్మెంట్లో కిందకి రాగలరా చెప్పండి? రాలేరు కదా, అట్టుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తున్నారు. అలా కాకుండా వారింట్లో ఎన్నో కొన్ని మొక్కలు ఉంటాయి, వాటికి కూడా ఇలా ఉపయోగించుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఇలా చెప్తున్నాను. అలాగే కొత్తగా నేర్చుకునే వారికి కంపోస్ట్లు ఉండవు కదండి, ఇలా చేయటం వలన కూడా ఆకుకూరలు బాగా వస్తాయి. మొదటగా ఆకుకూరలు వేసుకుంటే అండి మీకు అనుభవం వస్తుంది, తర్వాత మొక్కలు పెంచుకోవచ్చు. అయితే నేను మీకు కొత్తగా మొక్కలు పెంచుకుందాం అనుకున్న వారికి ఎక్కడో దుక్కుని కొంచెం మట్టి అయితే కావాలి కదండి. ఆ మట్టి ఒక కవర్ అయితే తీసుకోండి. నేనేం చేశానో తెలుసా అండి, మరి ఎవరు తిట్టకండి, మా పెరట్లోనండి పందికొక్కులు పనిచేస్తూ ఉంటాయండి. ఎలా అంటారా, పెద్ద గొయ్యి తీస్తుంది. ఆ గొయ్యి తీసే క్రమంలో ఆ మట్టి అంతా తోడి ఒక పక్కనైతే వేస్తుంది. ఆ మట్టి నేను మొక్కలు కట్టుకొచ్చేస్తాను. ఆ కన్నాన్నేమో రాళ్ళతోటి కర్రలతోటి నింపేస్తాను. ఇలా నాకు మట్టి అయితే సేకరిస్తాను. మా తోటలో చాలా వరకు అలాగే వచ్చిందండి. ఒక సుమారు ఒక 5-6 బస్తాలు అయితే మట్టి అయితే అలానే వచ్చింది. నేను అంతా పోయి నేను ఒక 5 బస్తాలు కూడా పెట్టుండనండి ఈ తోటకే. కానీ 5 బస్తాలు మా పందికొక్కులు తోడింది, అందుకే మన పందికొక్కులు అన్నాను. కామెంట్లో ఒక చెల్లి అక్క మన పందికొక్కులు అంటున్నారేటి అన్నారు. ఇదేనండి స్టోరీ. అంటే మన ఫుడ్ తిని మన ఇంటి చుట్టూ తిరిగే వాటిని మన పందికొక్కులు అనకపోతే ఏమనని చెప్పండి. అందుకే అందులోని మా తోటలో కూడా ఎక్కడన్నా ఒక గొయ్యి తీస్తుందండి. పెద్ద పెద్ద కుండీల్లోని నేను ఎయ్యరు కప్పెడుతుంటాను కదా, గొయ్యి తీస్తుందండి. అప్పుడు ఏం చేస్తానంటే ఆ గోతులో పట్టుకెళ్ళి ఆ రోజు కిచెన్ వేస్ట్ పట్టుకెళ్ళి వేసేసి ఒక రాయి అయితే పాడేస్తా. అలా నాకు తోటలో కూడా మట్టి తవ్వుతూ ఉంటుంది అప్పుడప్పుడు, ఇలా పనికొస్తుందండి. అందుకే మన పందికొక్కులు అన్నాను. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, మరెందుకు ఆలస్యం, ఇక మొదలు పెట్టేద్దామా? వచ్చేయండి. ఫస్ట్ ఫస్ట్ మనం చేయవలసింది ఏంటి అన్నదే మీకు ఫస్ట్ గుంట. ఈరోజు చాలా మంచి రోజు, మనం మొదలు పెట్టేద్దాం కొత్త గార్డెన్ని, సరేనా? నేను మొదలు పెట్టేటప్పటికి వర్షం అయితే వస్తుందండి. వర్షంతో వీడియో చేస్తున్నాను, వచ్చేయండి. కొంచెం మసగ్గా ఉంటుందేమో సర్దుకోండి. మరి చూసారా, మనకి ఏవో ఉండాలి అంటారండి. నాకైతే ఏమీ అవసరం లేదండి. మన ఇంట్లో ప్రతిరోజు పారేసే అన్నం, తర్వాత కూరగాయ తుక్కు. ఈ కూరగాయల తుక్కులు కూడా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. నేను పెంచేదంతా కూడా వీటి వల్లే. మొదటగా కావాల్సింది మనకి మిగిలిపోయిన అన్నం, పోపుల్లో వేసుకునే మెంతులు, ఆవాలు, తర్వాత కూరగాయ తుక్కు. ఈ వీటి అన్నిటితో పాటు మరొకటి కావాలండి, పోయిన డబ్బాలు, ఇంకొకటి మనకే మట్టి. ఇదిగోనండి మన పందికొక్కులు తవ్వి పెట్టిన మట్టి ఎంత బాగుందో చూసారా? అక్కడక్కడ ఉంటే ఇలాంటి రాళ్ళు ఉంటాయండి. ఎందుకంటే అది రోడ్డు పక్కన చోటు కదండి ఇది. అప్పుడు రోడ్డు వేసినప్పుడు అండి కంకర తోలారండి. ఆ కంకర కాస్త మట్టిలాగా అయిపోయింది. మనకి ఇలాంటి రాళ్ళు ఉన్నప్పుడు మనకి ఇలా చేసుకున్నప్పుడు దొరికితే తీసేసుకోవటమే. మనకి చిన్న చిన్న రాళ్ళు ఉండటం వలన కూడా ఇబ్బంది ఏం లేదండి. అలానే మనం ప్రతిరోజు వాకలు తుడిచేటప్పుడు ఆకులతో సహా నేనైతే ఒక దుక్కుని పోగు పెడతానండి. ఆ మట్టి కూడా నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు నమ్ముతారా, ఇది అన్నం కలిపిన మట్టి. మీకు ఆ వీడియోని కూడా నేను మీకు చూపిస్తానండి, ఎలా కలిపానా అన్నదనే. చూసారా ఇందులో, అమ్మో దీంతో తీయటం కూడా కరెక్ట్ కాదండి, చిన్న కర్ర పొల్ల తీస్తే మంచిది. చూసారా వానపాములు అయితే ఎలాగున్నాయో, ఎంత పెద్ద సైజు ఉన్నాయో. ఇదిగోనండి ఇందులోని మిగిలిపోయిన అన్నాన్నే కలిపేసి పక్కన పెట్టానండి. ఈ వాళ్ళకి 4-5 రోజులు అయిపోయింది. ఇలా అయిపోయింది కదా. మనం దీంట్లోనండి ఇప్పుడు మనం చూసారా దీంట్లో ఇది ఏ మొక్క కన్నా వేసుకోవచ్చు ఈ మట్టిని, లేదు అంటే ఇందులోనే మనం కొన్ని మొక్కలైతే వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని మనం చక్కగా దీన్ని మొక్కల్ని పెంచుకోవచ్చు. అయితేనండి ఇది లోతు తక్కువ ఉన్న కుండీ అయితే ఉందండి. దీంట్లో మనం ఇది వేసేసి మనం మొక్కలైతే పెడదాము. ఇప్పుడు నేను సమానంగా ఈ రెండు ఒకేలాంటి ట్రైలు కదండి, అందుకని సమానంగా మనం ఒకేలాగా వేద్దాం.
ఇలా మనం ఏదో ఒకటండి ఆలోచించుకుంటూ ఉంటే మనకి ఎన్నో ఉన్నాయి మన ఇంట్లో వంటయ్యే. అలానే మీకు ఇది తయారైపోయింది కాబట్టి నేను ఇందులో తీసేస్తున్నాను. మనీ ఇందులో కూడా మనం కూరగాయ తుక్కులు వేసుకోవచ్చు. ఇందులో వానపాములు అయితేనండి నాకు అప్పుడే ఒక 10 దాకా దొరికాయి, కనిపించాయి. చాలా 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 బాగున్నాయి, చిన్న పెద్ద కలిసి ఒక 10 ఉన్నాయి ఇందులోని. ఇదిగోనండి, మనం వీటిని ఇలా చూసేసి ఉన్నట్టు వెళ్ళిపోవటమే. ఇందులో మనం కొన్ని మెంతులు వేద్దామండి, మనకి మంచిగా వస్తాయి. అలానే నేను అంటే మీకు ఇది ఎందుకు తీసేస్తున్నాను అంటే అండి, మీరు కొత్త గార్డెన్ చేస్తున్నారు, మీరు మీ కొత్త గార్డెన్ చేసినప్పుడు మరి ఎలాంటివి ఉండవు కదండి. ఇప్పుడే మొదలు పెట్టారు కదా, ఇప్పుడే మొదలు పెట్టినట్టు చేద్దాం. ఈ మట్టి ఏమోనండి ఏదో ఒక మొక్కలకైతే వేసేద్దామండి. వేసేసి వస్తాను. ఈ మట్టి అండి మనం ఏ మొక్కలకి వేసినానండి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అసలు వానపాములకు నచ్చింది మట్టి అంటే అండి మన మొక్కలకు కూడా నచ్చుతాయండి. ఇలా మీరు ఈ మట్టి ఖాళీ చేయటానికి కారణం ఇప్పుడే మీరు గార్డెన్ స్టార్ట్ చేశారు కాబట్టి అలానే చెప్పాలని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇది బెజ్జం అయితే నీళ్ళు అయితే లాగలేదు ఇందాక, అందుకే ఈ బెజ్జాన్ని కొంచెం పెద్ద చేస్తున్నాను. ఎందుకంటే ఆకుకూరలకే మనకి వేసిన నీళ్ళు వేసినట్టు వచ్చేయాలండి కిందకే. అలా ఇవి ఏంటనుకుంటున్నారో, ఇవి థర్మాకోల్ బాక్సులు అండి. అసలు ఇవి ఎందుకు పనికిరావు, అలాంటిది మన ఆకుకూరలకే చాలా బాగా వస్తుంది. అయితే నేను ఇంకా ఆకుకూరలు వేసే విధానం ఇంకా చాలా రకాలు ఉంది చెప్తాను, కానీ ఇప్పుడు మనం కొత్తగా వేస్తున్నాం కదండి, అందుకే ఇలా ఇలా ముందుగా కొంచెం మీకు ఎక్కడ దొరికిన మట్టి అయినా సరే, అది నల్ల మట్ట, తెల్ల మట్ట, బంకమట్ట, జిగిరి మట్ట, అసలు ఇవేమి చూసుకోకండి. చాలామంది మొదలు పెట్టడానికి ముందే ఇలాగ అల్లిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, మాకు నల్ల మట్టి లేదమ్మా అందుకే మొక్కలు పెంచట్లేదు, మాకు ఎర్ర మట్టి లేదమ్మా మొక్కలు పెంచట్లేదు, ఇలా చెప్తున్నారండి. నాకు అలా చెప్తుంటుంటే నేను అసలు ఏ మట్టి అయినా మట్టి దొరికితే చాలండి. ఈ కన్నం కాడ ఒక రాయి పెట్టుకుంటే అండి మనకే మట్టి కిందకే రాకుండా ఉంటుంది. ఇలా ఒక గుప్పుడంత మట్టి అయితే వేస్తున్నానండి. నేను ఎన్ని రకాలుగా చెప్పినా మీకు సులువుగా ఉంటుంది అని నేను ఒకటికి 4 సార్లు చెప్తున్నాను, ఏమనుకోకండి. నీకు ఈ అన్నం వీడియో అండి నాకు నా ఛానల్కి మానిటర్నే అయ్యిందండి, అంత బాగా ఆదరించారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అన్నాన్ని డ్రైనేజీల్లో పోసేస్తున్నారండి. ఇదేటనుకుంటున్నారో, సత్యనారాయణమూర్తి ప్రసాదం అట్టండి. ఇదేంటి మనకి అడ్డాకు, ఇది కూడా వేసేస్తున్నా. తర్వాత మనం ఇక్కడ కూరగాయ తుక్కులు అయితే వేసేస్తున్నానండి. ఇది కొంచెం లోతుగా ఉంది కాబట్టి అండి వేస్తున్నాను. దాంట్లో అన్నం వేద్దాం. ఇప్పుడు ఇలా మట్టి వేసేస్తున్నా. తర్వాత ఈ అన్నం ఉంది కదండి, ఈ అన్నాన్ని కూడా ఇలా వేసేద్దాం. మెత్తగా అయిపోయిందండి అన్నం. ఇక ఇందులో కూడా కూరగాయ తుక్కులు ఉన్నాయి, వేసేసాం కదండి. ఇప్పుడు అన్నం వేసేస్తున్నాం కదా, తర్వాత మట్టి వేసేసుకున్నాం. మీకు కుదిరితే ఇది ఒక 3 రోజులు పోయాక కూడా విత్తనాలు వేసుకోవచ్చు. అంటే నేను మరి వీడియో చూపించడానికని చేస్తున్నాను, ఇప్పుడు వెంటనే వేసేస్తున్నానండి. అయినా పర్వాలేదు, మీకు చక్కగా వస్తాయి, మీరే చూద్దరు కానీ ఎంత అందంగా వస్తాయో. ఇది లోతు తక్కువ ఉంది కదండి, దీన్ని కొంచెం కూరగాయలు తక్కువ అయితే తక్కువ వేస్తున్నాను. అన్నం అండి ఒక రోజుకే మట్టిలో కలిసిపోతుందండి. చాలామంది నన్ను అన్నారు ఒక వీడియో చేసినప్పుడు, పక్షులకు పెట్టాలి లేకపోతే జంతువులకు పెట్టాలి అని. మేము ప్రతిరోజు అవన్నీ ఒక వీడియో చేస్తే చాలా బాగుండండి. మా తోటలో ఎన్ని జీవరాశులు బతుకుతున్నాయో. మన కుండీల్లోనేమోనండి చేపలు ఉన్నాయండి, చేపలకే అప్పుడప్పుడు మేత వేస్తూ ఉంటాం, రోజు వేస్తామనుకోండి. అలానే పక్షులకి ఈ మిగిలిపోయిన అన్నం ఉంది కదండి, ప్లేట్లో వేసి గోడ మీద పెడితే అండి చక్కగా వచ్చి తింటాయండి. ప్రతిరోజు మా లియోకి ఎట్టిన భోజనం పిల్లులు తింటాయండి. వాడు తినగా మిగిలింది బోలెడు అన్నం, ఎప్పటికప్పుడు ప్రతిరోజు తినదండి. ఆ అన్నాన్ని బయట ఉన్న కుక్కలకు పెడతామండి. మా తోటలో మరి కప్పలు బతుకుతాయండి, తొండలు బతుకుతున్నాయండి, పక్షులు బతుకుతున్నాయండి. ఒక్కొక్కరు ఏదేదో చెప్తూ ఉంటారు, ఒకరు చెప్తే చేసేది కాదండి ఇది. మనకు రావాలి అవన్నీ కూడా. చూసారా, ఇలా వేసేసానండి. ఇప్పుడు మనం మెంతులు ఉన్నాయనుకుందామండి. ఈ మెంతుల్లోని కొంత మనకి పప్పు ఉంటుందండి. ఈ పప్పు ఇది 2 ఆకులు ఎదిగే వరకు దీనికి పోషకాలు ఇస్తుందండి. వేరు నుంచి ఆహారాన్ని తీసుకుంటుందండి. తీసుకుని అప్పుడు మనకి చెట్టు పెరుగుతుంది. ఆ సమయానికి ఇది కంపోస్ట్ అవుతుందండి. అన్నమే కదండి, రెండో రోజుకే మట్టిలో కలిసిపోతుంది. ఇప్పుడు మనం ఇలా వేసుకున్నాం చూసారా, ఎక్కడి నుంచో ఒక కవర్ మట్టి తెచ్చుకున్నారండి మీరు. ఇందులో కంపోస్ట్ వేయలేదు, ఏపపిండి వేయలేదు, ఏవేవో అంటున్నారు, అవేమీ వేయలేదండి. చక్కగా అన్నం వేసాం అంతే. వేసేసి ఇక్కడ ముగ్గు పెట్టండి, ఇక్కడ గీత గీయండి, సన్నంగా పోత పోయండి అంటున్నారు. కొంచెం నొక్కుదామండి లైట్గాని, ఎందుకంటే కొంచెం మరీ లూజుగా ఉన్న గింజలు బయటికి వెళ్ళిపోతాయి. నేను ఈ రెండాటిల్లో కూడా మెంతులే వేద్దామని అనుకుంటున్నానండి.
లేదంటే ఒకటి మెంతులు ఒకటి ఆవాలు వేయమంటారా? మీకు నచ్చిన రకంగా ముగ్గు పెట్టేసుకోండి. నేనైతే ఇలా వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని నీళ్ళు అయితే వేసేస్తాం. అంటే మనం అడుగున ఎందుకు వేసామంటే అండి, అన్నం కదండి, అది మనం వెంటనే వేస్తున్నాం కదా. లేదంటే మట్టి కలిపేసి అన్నం కలిపేసి అక్కడ పెడతామైతే ఒక 2 రోజులు పోయాక వేసుకోవచ్చు. ఇలా ఇలా వేసాను కదండి. ఇందులో ఆవాలు వేద్దామా? ఆవాలు వేస్తున్నానండి. ఒకటి మెంతులు, ఒకటి ఆవాలు. తర్వాత అన్నం కలిపిన ముందు 2 రోజుల ముందు కలిపితే అవి ఎలా వస్తాయో కూడా చూపిస్తానండి. ఈ వీడియో మనీ వీడియోలో చూపిస్తానండి. మరి ఈ వీడియోలో చూపించడం అవ్వదు, ఎందుకంటే ఇది మనీ 3 రోజులు దాయాలంటే నా వల్ల కాదు. ఇప్పుడు 3 రోజుల క్రితం కలిపిన అన్నంది మనం మొక్కలైతే వేసుకోవచ్చు. ఇలా ఇంత సులువైన పద్ధతుల్లో కంపోస్టులు లేవు మాకు, మేము ఎలా పెంచుకోవాలి అని చాలామంది బాధపడుతూ ఉంటారండి. అలా బాధపడకండి. మీకు వెంటనే కావాలి అంటే, మీకు వెంటనే మనకి మొక్కలు స్టార్ట్ చేయాలి అంటే మనకి చాలా సులువుగా దొరికేది పశువులు ఎరువండి. ఆ ఎరువు తెచ్చుకుని చక్కగా మీరు మొక్కలనైతే నాటుకోండి. అవి వేసేసుకుంటే అండి అసలు ఏది అవసరం లేదండి. కోకోబీట్ అంటారు, ఏదో అంటారు, ఆవు ఎరువు వేసుకున్నా, గేదెల ఎరువు వేసుకున్నా, మేకల ఎరువు వేసుకున్నా, ఏదో ఒకటి వేసుకుని మనం చక్కగా మనం ఇలా వేసుకోవటం వలనండి అవి ఇంకా మనకి రకరకాల అవసరం లేకుండానే సరిపోతుందండి. మనకి పశువులు అన్ని రకాల గడ్డి తింటాయి కదండి. అది తిని వేసిన ఈ పేడలో ఆ ఎరువులో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. మనం చాలా రకాల కలపటం అవసరం లేకుండా ఉపయోగపడుతుంది. అయితే మట్టి కొంచెం తడిగా ఉందండి, ఇది విత్తనానికి మించి పడిపోతే మొక్కలు వస్తాకి ఇబ్బంది పడతాయి. అయితే ఇలా లైట్గా వేస్తున్నానండి. మీకు పొయ్యి బూడిదున్నా కూడా వేసుకోవచ్చండి ఈ మట్టిలోని. మనం ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీనికి కొంచెం వాటర్ అయితే ఇద్దాం. ఇంతేనండి మొక్కలు పెంచటం. మన వాళ్ళైతే చాలా చాలా హడావుడి చేస్తున్నారు మొక్కలు పెంచటానికి, చూసారా? అయితే ఆకుకూరలు వేయటం కూడానండి ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ మొలకలు వచ్చాక ఆ వీడియో అయితే చేస్తానండి. ఇవి మీకు చూపిస్తూ చేస్తాను. నేను ఆకుకూరలు అంటూ వేసుకోవాల్సిన పని లేదండి. ఎక్కడ పడితే అక్కడ మనకి ఎన్ని వచ్చేస్తున్నాయో. ములగాకుంది మనకి ఇలా తోటలో అక్కడక్కడ కలుపుగానేమోనండి గంగవాయిల కూర వస్తుంది.
ఇది ఏంటో తెలుసండి మీకు? బకెట్ అడుగు భాగం అండి. దీన్ని ఇంతేనండి, ఎంత సులువుగా నేనైతే ఆకుకూరలనైతే వేసేసుకున్నాను. మరి మీరెంత సులువుగా పెంచుతున్నారో నాకు కామెంట్ చేయండి. మన ఇంకొక నలుగురికి ఉపయోగపడుతుంది పెంచుకునే వారికి. చేస్తారు కదా. ఇవి చూసారా, మన ఇంట్లో ఇలాంటి పనికిరాని డబ్బాలు చాలా ఉంటాయండి. వాటిల్లో కూడా ఇలా ఆవాలో మెంతులు వేసుకున్నాం అనుకోండి, ఆవాలో మనకి చాలా మంచిదండి. ఆవకూర కూడా పప్పులో వేసుకోవచ్చు. తర్వాత మనం కరివేపాకు ఎలాగైతే వాడుకుంటున్నామో అదే మాదిరిగా పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇలా ఏవేవో కావాలి మొక్కలు పెంచడానికి అంటున్నారండి. నాకైతే ఏమీ అవసరం లేదండి. ఇలా పోయినవి 4 గిన్నెలుండి ఓకలు తుడిసిన తుక్కు మట్టి ఉంటే చాలండి, అవే కొన్నాళ్ళకి కంపోస్ట్ అయిపోతుంది. నేను అలా చేసుకుంటూ ఉంటాను. దీంట్లో కూడా కొంచెం వాటర్ అయితే వేద్దామండి. ఆల్రెడీ మనకి భగవంతుడు చిలకరిస్తున్నాడు. మీకు కనిపిస్తుందా వర్షం? వర్షపు చినుకులు అయితే ఇగోనండి. నేను వర్షంతో ఈ వీడియో చేస్తున్నాను. మరి రేపటికి వీడియో లేదండి, మరి మీకు చెయ్యాలి కదా. ఇలా మనం అన్ని రకాల ఆకుకూరల్ని చాలా సులువుగా అయితే పెంచుకోవచ్చు. చూశారు కదా, తులసమ్మ చూడండి, చిన్న డబ్బా ఇలాంటివి వేసానండి. ఈ డబ్బాని నేను పక్కన పెట్టాను. దీంట్లో మట్టి వేసి ఇలాగే కిచెన్ వేస్ట్ వేసి డబ్బాని ఇలాగే ఉంచి దీంట్లో ఎన్ని తులసి మొక్కలు, ఒక తులసి కుండీలో ఒక మొక్క పెరగటానికి చాలా ఇబ్బంది పడుతుంది కదా, అలాంటిది చిన్న కుండీలో ఎన్ని తులసి మొక్కలు ఉన్నాయో కదండి. ఇలాంటి చిన్న చిన్న కుండీల్లో కూడా నేను ఇలా పెంచడానికి కారణం ఇవేనండి. మా ఇంటి వేస్ట్ని నేను ఇలా ఉపయోగించుకుంటాను. ఇలా ఉపయోగించుకుని ప్రతీదీ కూడా మొక్కల్ని పెంచుకోవటానికి సులువైన పద్ధతి. ఇవాళ నేను ఇంత సులువుగా మా తోటని అలంకరించుకున్నాను అంటే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఈ వీడియోలు మీకు ఉపయోగపడుతుంటే నాకు ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. అలానే ఆ అన్నంతో కలిపిన మట్టిని కొన్నాళ్ళు ఒక 4-5 రోజులు ఉంచి ఆ మట్టిని ఏ మొక్కలకి వేసుకున్నా సరే చాలా హ్యాపీగా మొక్కలైతే సేకరిస్తాయండి. నేనైతే ఈ ఆకులు రాల్చేసిన ఈ చెట్టుకైతే ఆ అన్నం కలిపిన మట్టిని అయితే వేశాను. ఇప్పుడు దీని పరిస్థితి ఎలాగుంటుందో మీకు 4 రోజులు పోయాక చూపిస్తాను. అలానే మన తోటలో మలబెర్రీ ఉందండి, కోసుకుందాం పదండి. మలబెర్రీ అయిపోయినాయో, అన్నీ అయిపోయినాయండి. అన్ని కాయలు ఒకేసారి అయిపోయినాయి. వర్షం కురుస్తున్న వల్ల ఏమో కానీ చాలా కాయలు అయితే నేనైతే తినేసానండి. మీరు నమ్మరు కానీ ఏదన్నా పని చేసేటప్పుడు మలబెర్రీ కాయలండి నేను భలే తింటానండి. చేతులు బాగాలేదనుకోండి ఇలా కొమ్మ పట్టుకొని నోట్లో పెట్టేసుకుని కాయ అయితే కోసుకుని తినేస్తా.
ఎందుకంటే అండి నాకు దావత వేస్తూ ఉంటుంది, పని చేస్తూ ఉంటే కిందకి వెళ్ళి వచ్చానా పని ఆగిపోతుంది. ఇలాంటప్పుడు ఒక కాయ వేసుకుని నోట్లోని ఆ పని అయితే చేసేసుకుంటా. అయితే కొంచెం పచ్చిగా ఉందనుకోండి, కొంచెం పుల్లగా ఉంటుంది కదా, నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఎంత ఎండాకాలమైనా సరే పని అయితే చేసుకోవచ్చు. ఇలా నల్లగా ఉన్న కాయ అండి తీయగా ఉంటుంది, ఇలా ఎర్రగా ఉన్న కాయ పుల్లగా ఉంటుంది. చూసారా చూసారా? ఇప్పుడండి ఈ కాయలు కోసేసాక మళ్ళీ మనం మొత్తం ఆకుల్ని దూసేయాలండి. దూసేసి కొంచెం ఎరువులు ఇస్తే మనకు చక్కగా కాసేస్తుంది. ఇంతే, మలబెర్రీ చెట్లు పెంచడం చాలా సులువు. మన తోటలో గుత్తులు గుత్తులుగా కాసాయి చూసారా? ఒకే కొమ్మకే 4 కాయలు. మొన్న నేను కొన్ని కొమ్మలైతే ముందే కట్ చేసేసానండి. పోయిన టీవీలో నేను పుదీనాని ఎంత చక్కగా పెంచుతున్నాను చూసారా? మీరు మార్కెట్ నుంచి చిన్న కొమ్మ వంటకు తెచ్చుకుంటారు కదండి, అప్పుడు మనం వంటకు వాడేసుకోగా మిగిలిన దాన్ని ఇలా ఇలా గుచ్చేయండి కాడని, అంతే, ముదర కాడల్ని. మీకు ఒక ఆకుకూర రెడీ. మీకు ఇలా ఎంత సులువో చూసారా? తోటకూర, గోంగూర మనకి మార్కెట్లో ప్యాకెట్లలో 10 రూపాయల ప్యాకెట్లో దొరుకుతున్నాయి. అవి కూడా తెచ్చుకొని వాడుకోండి. మీరు ఆకుకూర మీరు వేసి చూడండి, దీని రుచి చూశాక మీరు ఎంత కష్టమైనా సరే వంట అయితే ఇలా పండించుకునే వండుతారు. తెలుసా అండి? ఎంత సులువ కదా చూసారా? చిన్న కొమ్మ, ఈ కొమ్మని ఇలా మట్టిలో గుచ్చేస్తే మనకే మొలకైతే వచ్చేస్తుంది. మీరు ఏదైనా సరేనండి మనం పెంచుతాం అని మీరు అనుకుంటే తప్పనిసరిగా జరుగుతుంది. మాకు రాదు రాదు అంటే ఎలా? ఏదన్నా ట్రై చేస్తేనే కదా. ఎంత అయిందో చూసారా? మనకి ఇవన్నీ కూడానండి ఏది కూడా ఉపయోగపడే కుండీయే కాదు. అలాంటి కుండీలో కూడా మనం ఇలా పెంచేసుకోవచ్చు. పుదీనాని కొంచెం ఎండ ఎక్కువ లేని చోట్ల పెంచండి, సరిపోతుంది. ఇలా మనం చిన్న చిన్న మొక్కలు ఇలా చేసుకుంటాం కదండి వాటర్ బాటిల్ తోటి, అదిని అందులో కూడా చాలా బాగా పెరుగుతుంది పుదీనా. చూసారా మా పుదీనా ఎంత బాగుంది కదా. నేను నువ్వుపప్పు వేసి పచ్చడి అయితే చేస్తానండి, లేదంటే కారపొడి కూడా చేస్తాను దీంతో. నేను కారపొడి చేసి దీని టేస్ట్ అండి, నేను ఫస్ట్ అయితే ఇష్టపడేదాన్ని కాదు. కారపొడి చేసిన కానించి నాకు ఇదంతే చాలా ఇష్టమైపోయింది. అసలు ఈ చెట్టు ఎంత ఉందండి, ఈ చెట్టుకి ఒక కాయ, ఈ కాయకు ఒక పండ, ఇదేటనుకుంటున్నారో? చక్కటి చిన్న మొక్క అంటు కట్టానండి. ఆ అంటు చక్కటి కాయలుగా చేసి చక్కగా పండు కూడా అయిపోయింది. చూసారా? ఇలాంటి పళ్ళు మన పిల్లలకే మంచి ఫుడ్గా అందిస్తే ఎవరికైనా సరేనండి చాలా ఇష్టపడి తింటారు. దీనికి చెట్టు ఎంత ఉంది, 3 ఆకులు ఉన్నాయండి. 3 కూడా కాదు, 2 ఆకులు ఉన్నాయి. దీంట్లో మళ్ళీ మందార కొమ్మ గుచ్చాను. ఈ చెట్టుకి 2 ఆకులు 3 కాయలు. ఇంతకంటే మనకి ఏం కావాలి? మరో చెట్టుకి కూడా అలాగే ఉన్నాయి. ఇలా నేను ఒక్క చెట్టుకి 2 అంట్లు ఒకేసారి కట్టానండి. చక్కగా పెరిగినాయి, చిన్న బకెట్లో ఉంది. ఈ పళ్ళు మనకి చాలా పిల్లలకి చాలా మంచి ఆహారం అయిన ఫుడ్డు. పచ్చివైతే ఇంకా మంచిదండి. షుగర్ పేషెంట్లకి కూడానండి పచ్చికాయలు తింటే మంచిది మనకి. అదే ఎండిన కాయ షుగర్ ఉన్నవారికి పనికిరాదండి. పచ్చికాయ తినొచ్చు, మరీ ఎక్కువ కాదనుకోండి, తినొచ్చు, పర్వాలే. చూసారా ఎంత చక్కగా ఉన్నాయో ఈ పళ్ళన్నీ కూడానండి. నేనే తినేస్తానండి. ఆ పిట్ట చూసారా అలాగా అరుస్తుందో, అది ఇంత ఉంటుందండి, చాలా చిన్నది. చూసారు కదండి మా ఇంట్లో ఈ పళ్ళన్నీ ఎవరు తింటారో తెలుసండి? నేనే. చూసారు కదా ఇవాళ వీడియో. చిన్నారులు మీరందరూ కూడా మల్బెర్రీ అయితే పెంచుకోండి, చాలా బాగా కాస్తున్నాయి, మీకు అందరికీ నచ్చుతాయి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎట్టకుండా తినేస్తున్నానని నన్ను తిడుతున్నారా? తిట్టకండి, మా తోటకు రండి పెడతాను. మరి లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిట్టి చిన్నారులందరికీ bye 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 bye.